దాదాపు డెబ్బై రెండులో నిజామాబాద్ జిల్లాకు నల్లగొండకెళ్ళి వచ్చిండు, ఉద్యోగరీత్యా వచ్చిండు. అప్పటికి తనకు కూడా పార్టీ తెలియదు. వచ్చిన తర్వాత డిగ్రీ కాలేజ్ చేద్దామని చెప్పి కాలేజీకి పోయిన సందర్భంగా డివికే అన్నతోని, అదేవిధంగా అర్సపల్లికి చెందినటువంటి ఆరెట్టి నారాయణతోని అక్కడ కలవటం జరిగింది. కలిసిన తర్వాత ఆ రోజు దేశంలో కానీ లేదు ప్రపంచంలో కానీ ఉన్న పరిస్థితుల్ని వాళ్ళు మాట్లాడుకోవటం జరిగింది. ఎందుకంటే మనకు నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చింది. డెబ్బై రెండు వరకు కూడా ప్రజల జీవితాలలో ఎలాంటి మార్పులు వస్తలేవు. స్వతంత్రం వచ్చిందంటే ప్రజలందరి బాధలు పోవాలా, కానీ బాధలు పోవుడు కాదు కదా, కొత్త బాధలు షురైతున్నాయి. మరి దీనికి కారణం ఏంది? ఈ బాధలు పోవాలంటే మరొక్క స్వతంత్ర పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతోని వాళ్ళు అప్పుడే మాట్లాడుకోవటం జరిగింది. అప్పుడే ఏర్పడ్డటువంటి ఆంధ్రప్రదేశ్ విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలో వాళ్ళు సభ్యులుగా ఏర్పడ్డారు. అదేవిధంగా జిల్లాలో వాళ్ళు మొట్టమొదలు గ్రామీణ ప్రాంతాలకు పోవాలా, పట్టణ ప్రాంతాలే కాదు ఊర్లలో కూడా పోవాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. కానీ ఆ రోజు వాళ్ళు కూర్చున్న వాళ్ళంతా కూడా సర్కారు ఉద్యోగులే. ఒకళ్ళు లేబర్ ఆఫీసులో పనిచేస్తుండ్రి, ఒకళ్ళు విద్యుత్ ఆఫీసులో పనిచేస్తుండ్రి, ఒకళ్ళు టెలిఫోన్ ఆఫీసులో పనిచేస్తుండ్రి, ఇంకొకళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండ్రి, ఇంకొకళ్ళు ఏమో సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తుండ్రి. ఇట్లా ఉద్యోగాలు చేసేటోళ్లకు అసలు పార్టీ అవసరమా? నా బతుకు నేను బతకచ్చు, నా కుటుంబం మంచిగా బతకచ్చు అని చెప్పి వాళ్ళు ఒకవేళ ఆలోచన చేస్తే ఇవాళ మనం ఇక్కడ ఈ ఫోటోకు దండలేసుడు కానీ సభ పెట్టుకోవటం కానీ చేసేవాళ్ళం కాదు. ఎందుకు అంటే మనం ప్రతిరోజు వేల మంది పుడుతున్నారు, వేల మంది చస్తున్నారు, చాలా మంది కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు, చస్తున్నారు. కానీ ఒక్క మూడు రోజులు ఏడుస్తారు, పెద్దలలో కలిపేస్తారు. మరి తినడం మనం ఎందుకు కలిపేస్తలేం? తాను తన కుటుంబం కోసం కాకుండా దేశంలో ఉన్న ప్రజల కోసం, లేదు ఈ దేశంలో ఉన్న పేదల కోసం, కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళ కోసం. ఈ కష్టాలు పోవాలంటే ఏం చేయాలా, ఈ బాధలు పోవాలంటే ఏం చేయాలా, మనం ఒక సంఘం పెట్టాలనే పద్ధతుల్లో సంఘాలు నిర్మాణం చేసిండు, పార్టీ నిర్మాణం చేసిండు. అందుకోసమే మనం ఇలా అన్నను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంతకుముందే సత్యన్న చెప్పిండు, మనం అమాన్ల చెట్లు గీయటానికి పోతుంటిమి. మళ్ళీ అంతా నిజామాబాద్ జిల్లాలు కాదు, ఎక్కడెక్కడికి వెళ్ళో, మెదక్కెళ్ళే, సిద్దిపేటకి వెళ్ళే, ఇంకెక్కడికి వెళ్ళో ఇంకెక్కడికి వెళ్ళో వచ్చి అమాన్లో పనిచేస్తుంటిమి. కానీ మనకు కనీసం ఇంత గౌరవం ఉండేది కాదు. ఎందుకంటే మనం సంఘం పెట్టిన తర్వాత జీతాలు పెంచాలని చెప్పి మనం వాళ్ళకు నోటీస్ ఇచ్చి అడగటానికి డిపోకు పోయినాం. అక్కడ కృష్ణాగౌడ అని అప్పుడు దానికి లీడర్ యజమానుల సంఘానికి, మీతోనేం మాట్లాడతామో, ఏం చేస్తారో చేసుకోపోరు, మీ లెక్కేంది, మీ పత్రం ఏందని చెప్పి మాతోనే మాట్లాడాడు. ఆ తర్వాత అందరిని అక్కడికి వెళ్ళి లారీలలో తీసుకొచ్చి ఆన్నే ధర్నా పెడితే అప్పుడు వాళ్ళు దిగొచ్చి మాట్లాడదామని వచ్చింది. అట్లా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎత్తుకుంటూ చివరికి మనం రెండో సొసైటీని స్థాపించుకునే వరకు కూడా మన సంఘం పోరాటం చేసింది. పార్టీ దానికి అండగా ఉన్నది కాబట్టి ఇలా రెండో సొసైటీ వచ్చింది. ఈ సొసైటీకి అనేక రకాల ఆస్తులు వచ్చినాయి. జీతాలు కూడా మనం బ్రహ్మాండంగా
కెమెరా సరిగ్గా వస్తలేదు.
అసలు కనపడడం తీసుకో.
గణనీయంగా పెంచుకోగలిగినాం. అంతకంటే ముందు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఇస్తేనే బాగా
వీడియో కావాలి
నేను వేస్తా నీకెందుకు బా?
అయిపోయాయి. అసలు వీళ్ళ ఖర్చులకు చాలే కాదు, ఇంటికి
నువ్వు సత్యక తీసుకున్నావు కదా.
అంటే తీసుకుని ఇది దుమ్ము పట్టింది.
భార్యా పిల్లలకు పంపించడానికి కూడా సరిపోయేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. మనం చెట్లలో ఉంటుంటే చెట్లల్లో పాములు, తేళ్ళు, మన్ను, మశానం అన్నీ ఉంటుండే.
మూడు నిమిషాలు మాట ఎక్కడ మాట్లాడుతూ
అట్లా ఏమన్నైనా పట్టించుకునే నాదులు లేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మంచం కావాలా, చెప్పులు కావాలా, గొంగళ్ళు కావాలా, ఇట్లా అనేక హక్కుల్ని కొట్లాడి సాధించుకున్నటువంటి చరిత్ర మన యూనియన్ చరిత్ర, మన కార్మిక సంఘం చరిత్ర. అలాంటి కార్మిక సంఘం నిర్మాణానికి యాదగిరి అన్న లాంటి వాళ్ళు మనకు ప్రోత్సహించారు.
ఎండ కొడుతుంది వాడు అట్లా కొడుతుంది.
అదేవిధంగా మనల్ని అనేక రకాల చైతన్యం చేశారు. కాబట్టే ఇవాళ మనం ఈ పద్ధతుల్లో ఇక్కడ హాయిగా ఒక కాలనీ కట్టుకొని ఉంటున్నామంటే అది పార్టీ పుణ్యం తప్ప మన గొప్పతనం కాదు. పార్టీ ఆ రోజు మన అందరికీ అండదండలు ఇవ్వకపోతే, మనల్ని ముందరికి నడిపియకపోతే మనం ఈ రోజు ఇంత మంచి కూర్చుంటున్నాం కాదు.
చాలా ఎక్కువ
మీరంతా ఎక్కడెక్కడెక్కడో ఊర్లలో ఉండేటోళ్ళు, ఇట్లా ఒక్క దగ్గర కలిసి ఉండేటోళ్ళం కాదు.
మూడు నిమిషాలు
కాబట్టి ఏదైనా కానీ మనం సత్యనారాయణ చెప్పినట్లు ఏదైతే మనకు అండదండలుగా ఉన్నారో వాళ్ళను మర్చిపోవటం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు మర్చిపోతారన్న ఉద్దేశం కాదు. అయినా మన పిల్లలకు కూడా దీని గురించి భవిష్యత్తులో చెప్పే విధంగా ఉండాలి. ఇప్పుడు మన పిల్లలే కాదు, ఇప్పుడు చాలా ఊర్లల్లో పట్టణాలలో చూస్తున్నాం, చదువుకునే పిల్లలు ఏం చేస్తున్నారు? గంజాయిలకు అలవాటు పడుతున్నారు, మత్తు పానీయాలకు అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అట్లా అలాంటి పరిస్థితి రావద్దంటే మన పిల్లలకు మన పార్టీ ఉన్నది. ఈ పార్టీకి అనుబంధంగా ప్రగతిశీల యువజన సంఘం ఉంది, ప్రగతిశీల మహిళా సంఘం ఉంది, అదేవిధంగా ప్రగతిశీల విద్యార్థి సంఘం ఉంది.
ఇవరి
ఇలాంటి సంఘాలల్లో మన పిల్లల్ని పనిచేపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రయోజకులు కావడానికి అవకాశం ఉంటుంది.
ఎన్ని నిమిషాలు మాట్లాడు?
ఎందుకంటే